హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు గారి గురించి మాట్లాడుకుందామండి. ఆయన పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ఇరవై ఏడు జూలై తొమ్మిదిన జన్మించారు. తెనాలి, గుంటూరు జిల్లా రావికంపాడులో జన్మించారు. తండ్రి పేరు బసవయ్య, తల్లి పేరు బుచ్చమ్మ. గుమ్మడి భార్య పేరు లక్ష్మీ సరస్వతి. వీరికి ఐదుగురు కుమార్తెలు, ఇద్దరు కొడుకులు. గుమ్మడి గారు కుటుంబం బంధాలకు, స్నేహ బంధాలకు చాలా విలువనిచ్చేవారు. గుమ్మడి నానమ్మ, అమ్మమ్మ నూట మూడు సంవత్సరాలు జీవించడంలో ఒక విశేషం వాళ్ళ కుటుంబంలో. గుమ్మడి గారు నాటకాలు కూడా వేసేవారు. ఆ మక్కువతోటి సినిమాల్లో కూడా నటిద్దామని మద్రాసు వచ్చారు గుమ్మడి గారు. మద్రాసు వచ్చినప్పుడు ఆయన తెచ్చుకున్న డబ్బులు అయిపోతే రెండు రెండు రోజులు మంచినీళ్ళు తాగి ఉన్నారు. అయితే ఒక డైరెక్టరు సహాయం చేస్తానని చెప్పి సహాయం చేయలేదు. అప్పుడు ఆయన పెళ్ళినాటి ఉంగరాన్ని కుదవబెట్టి డబ్బులు తెచ్చుకున్నారు. తెచ్చుకొని ఆయన జీవనం సాగించారు. తర్వాత ఆయన సినిమాల్లో నటించాక ఆ ఉంగరాన్ని విడిపించుకున్నారు. సౌందర్యరాజన్ అయ్యంగారు తెలుగులో తీయబోయే చిత్రానికి కొత్త వాళ్ళు కావాలని డిఎల్ నారాయణరావు గారి దగ్గరికి అడిగారు. అప్పుడు డిఎల్ నారాయణరావు గారు గుమ్మడి ఫోటోలు ఆయన దగ్గర ఉన్నవి, ఆ ఫోటోలు ఇచ్చారు. ఆ సినిమా అదృష్ట దీపుడు. గుమ్మడి గారి ఫస్ట్ చిత్రం పంతొమ్మిది వందల యాభైలో వచ్చింది అదృష్ట దీపుడు. ఈ చిత్రంలో గుమ్మడి పాత్ర ముక్కాంలా అసిస్టెంట్గా ఒక పాత్ర వేశారు. అప్పుడు ఆ రోజుల్లో వెయ్యి రూపాయలు పారితోషికం ఇచ్చారు గుమ్మడి గారికి. తర్వాత నవ్వితే నవరత్నాలు, పేరంటాలు, ప్రతిజ్ఞ ఇలా చిన్న చిన్న పాత్రలు వేశారు. తర్వాత ఆయనకి అవకాశాలు రాకపోగా ఇక మద్రాసు నుంచి సొంత ఊరు వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకుందాం అనుకున్నారు. అప్పుడు ఎన్టీఆర్ గారు, మీరు వెళ్ళండి, వెళ్ళొద్దు, నేను చిత్రం తీసినప్పుడు మిమ్మల్ని అందులో నటింప చేపిస్తానని చెప్తే అప్పుడు ఆగిపోయారు. పిచ్చి పుల్లయ్య అనే సినిమాలో ప్రతినాయక పాత్రలో నటించారు గుమ్మడి గారు. ఇక తర్వాత ఎన్టీఆర్ గారు గుమ్మడి కలిసి నటించారు తోడు దొంగల చిత్రం. ఇక ఆ చిత్రంతో ఇక వెనక్కి తిరిగి చూసుకోకుండా గుమ్మడి గారికి ఐదు వందల చిత్రాల పైనే నటించారండి. ఈ తోడు దొంగల చిత్రం ఆడకపోయినా ఈ చిత్రం ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా అవార్డు వచ్చింది ఆ రోజుల్లో. అలాగే అర్ధాంగి చిత్రం. ఈ సినిమాలో శాంతకుమారి, నాగేశ్వరరావు, జగ్గయ్య, గుమ్మడి గారు నటించారు. గుమ్మడి గారు శాంతికుమారి భర్తగా నటించాలి. అప్పుడు శాంతికుమారి గారు అన్నారంట, గుమ్మడి గారు భర్త పాత్రకి ఆయన సరిపోరండి, నాకన్నా చిన్నవాడు అన్నారంట. పి పుల్లయ్య గారు ఎవరి మాట వినకుండా శాంతికుమారి భర్తగానే యాక్ నటింపజేశారు. ఈ శాంతికుమార్ గారు గుమ్మడి కన్నా ఎనిమిది సంవత్సరాలు పెద్ద. అలాగే నాగేశ్వరరావు గారు మూడు సంవత్సరాలు పెద్ద గుమ్మడి కన్నా. జగ్గయ్య గారు ఒక సంవత్సరం పెద్ద గుమ్మడి గారి కన్నా. ఆయన ఎక్కువ తండ్రి పాత్రలే చేసేవారండి ఎన్టీఆర్ గారికి, రామారావు గారికి. ఆయన నటనే నటనండి గుమ్మడి గారిది. అయితే ఈ Ardhangi cinema super duper hit అయిందండి ఆ రోజుల్లో. సావిత్రి గారు కూడా నటించారు ఈ సినిమాలో. ఆయన నటించడం కాదండి, జీవించేసేవారు. ఆయన అన్ని పాత్రల కన్నా ఒక పేద రైతుగా నటించినప్పుడు మట్టికి ఆయన నటిత్తం కాదండి, జీవించేసేవాడు. ఆయన చూడంగానే కళ్ళ నీళ్ళు వచ్చే సినిమాలో అలా నటించేవారండి ఆయన గుమ్మడి గారు. ఆయన వేసిన పాత్రలు పురాణ పాత్రలు బలరాముడు, భీష్ముడు, భృగుమహర్షి, దూర్వాసురుడు, జమదగ్ని, కర్ణుడు, విశ్వామిత్రుడు, ధర్మరాజు, సత్రాజిత్తు, దశరథుడు, నందుడు. చారిత్రాత్మక పాత్రలు పోతన, కబీర్దాసు, తిమ్మరుసు, కాశీనాయన. అలాగే సాంఘిక చిత్రాలు డాక్టరు, ముఖ్యమంత్రి, వ్యవసాయదారుడు, న్యాయవాది, మునసూబు, పోలీసు, మాస్టారు, జమీందారు. అలాగే సైలెంట్ విలన్గా కూడా నటించారండి చాలా చిత్రాల్లో గుమ్మడి గారు. గుమ్మడి గారికి వచ్చిన అవార్డులు చెప్పుకుందాం. రఘుపతి వెంకయ్య అవార్డు చలనచిత్ర రంగానికి ఆయన చేసిన సేవలకు గుర్తిస్తూ భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదును సత్కరించింది గుమ్మడి గారికి ఇచ్చి. అలాగే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయము కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది గుమ్మడి గారిని. గుమ్మడి గారు నటించిన కొన్ని చిత్రాలు చెప్పుకుందామండి. శ్రీ వెంకటేశ్వర మహత్యం, శాంతినివాసం, పండంటి కాపురం, జీవన తరంగాలు, ఆత్మగౌరవం, గజదొంగ, లక్షాధికారి, అర్ధాంగి, ప్రేమ మందిరం, అడవిరాముడు, ఇద్దరమ్మాయిలు, ప్రేమనగరు, మూగ మనసులు, మాయాబజారు, ఇలాగ అనేక చిత్రాల్లో నటించారండి. ఐదు వందల చిత్రాల పైనే. అలాగే ఆయన డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడానండి గుమ్మడి గారు. ఆయన నటన అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం అండి గుమ్మడి గారు నటన. ఏమన్నా తప్పులు మాట్లాడుంటే మన్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.